హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే, ఊటబావి పొలము కాడ వంగ తోట మలుపు కాడికొస్తవ పిల్లో జామకాయల కోసం అన్న పాట ఉంది కదా, అందులో నూట అని ఉంటుంది కదా, ఆ ఊట అంత ఏంటో తెలుసా మీకు? తెలిసిన వాళ్ళైతే తెలుసు అని కమెంట్ చేయండి, తెలియని వారి కోసము. ఫ్రెండ్స్, ఆ ఊట అనేది ఇప్పుడు నేను నేరుగా చూపిస్తాను నేను మీకు, రండి నాతో పాటు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏం ఏమైనా కనిపిస్తుందా మనకి? ఏం కనిపించట్లేదు కదా. చూడండి అలాగా కెమెరా అలా తిప్పు. చూడండి ఫ్రెండ్స్ దగ్గరికి అలాగా. ఫ్రెండ్స్ చూడండి, అక్కడ మనకి ఏం కనిపిస్తుంది చూడండి. ఈ రాయల కింద నుంచి మనకి వాటర్ అనేవి కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. చూడండి, దీన్నే మనము ఊట అని చెప్పుకోవచ్చు, దీన్నే ఊట అని కూడా అంటారు ఫ్రెండ్స్. ఈ పైకి ఇంకేం లేవు చూడండి, పైకి మొత్తము రాళ్ళు రప్పలు మట్టితోనే నిండిపోయింది, కానీ పైకి ఏ వాటర్ లేవు. చూడండి, ఇక్కడైతే మనకి ఇక్కడ నుంచే స్టార్ట్ అయింది కాబట్టి ఈ స్టార్టింగ్ ప్రదేశాన్నే మనము ఊట అనేసి అంటాము. మీకు ఊట గురించి ఇంకా కొంచెం క్లారిటీగా చెప్తాను, చూడండి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఏం కనిపిస్తుంది? గ్రీన్గా మ్యాట్ కనిపిస్తుంది కదా. అయితే ఈ లోనైతే మనకి ఊట అనేది లభిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, చూపిస్తాను నేను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తము ఊట ఊట బావి. ఇదే ఊట బావి పొలము కాడ వంగ తోట మలుపు కాడ. అయితే ఈ ఊట గురించి నేను మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఈడేంట్రా ఊట గురించి ఇంతగా చెప్తున్నాడు మాకు తెలియనట్టు అనుకుంటున్నారా? ఈ ఊట ఎంత ప్రత్యేకమో, ఈ ఊట ఎంత పవర్ఫుల్ అని నేను మీకు చెప్తాను. ఎందుకంటే ఫ్రెండ్స్, ఈ ఊట ఆధారంగా మనకి దగ్గర సుమారు ఒక రెండు మూడు ఎకరాలు వరి పండుతుంది, వరి సాగు అవుతుంది. అలాగే ఈ ఊట ద్వారానే ఫ్రెండ్స్ ఒక ఊరు పుల్లుగా జీవనం సాగిస్తుంది ఫ్రెండ్స్. అదే ఈ ఊట బోనపొలం ఊట నీరు అంటారు. అయితే ఇది ఎల్లప్పుడూ నిత్యం, అంటే ఎండలు వచ్చినా వానలు వచ్చినా తుఫాన్లు వచ్చినా ఏమొచ్చినా ఇవి ఏకదు, చెక్కు చెదరకుండా అలానే ఉంటుంది. అయితే ఈ వాటర్ మనకి తాగడానికి కానీ వాడుకోవడానికి కానీ ఉపయోగ ఉపయోగిస్తుంటారు. చూడండి ఫ్రెండ్స్, అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ ఊట బావి నుంచి చూడండి, రెండు రెండు పైపులు అయితే వేశారు. చూడండి, ఇదొక పైపు, చూడండి కనిపిస్తుంది కదా, ఇదొక పైపు. రెండు పైపులు అయితే వేశారు. ఈ పైపుల ద్వారా మనకి ఆ ఊరి దగ్గరికి నీరు వెళ్తుంటాయి. సుమారు ఆ ఊరి ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఫ్రెండ్స్. కిలోమీటర్ దూరం నుంచి వీళ్ళు పైపుల ద్వారా ఆ ఊరికి నీరు తీసుకెళ్తున్నారంటే ఈ ఊట బావి యొక్క ప్రత్యేకత ఎంతో మనకి ఇక్కడే అర్థం అవ్వాలి ఫ్రెండ్స్. అయితే ఈ ఊట ఆధారంగా ఇంత బతుకుతున్నారేంట్రా అని అనుకోవచ్చు. ఇలా ఈ ఈ ఊటనే కాదు, చాలా గిరిజన ప్రాంతాల్లో అయితే ప్రజలు ఊట బావిలే ఎక్కువగా ఆధారించుకొని బ్రతుకుతుంటారు. మనకి సిటీలంట బోర్లు, ట్యాంకర్లు ఉన్నట్టు ఈ పల్లెటూర్లంట అవి చాలా తక్కువ. అయితే ఆ ఊర్లో అయితే కనీసం బోర్ ఫెసిలిటీ కూడా లేదు. కనుక ఇక్కడ నుంచి గ్రావెల్ వాటర్ తీసుకెళ్ళుకొని వాళ్ళు తాగడం కానీ స్నానాలకు కానీ అన్నిటికీ ఉపయోగిస్తుంటారు. అయితే ఆ ఊరు చిన్నదేమి కాదు ఫ్రెండ్స్, దగ్గరగా నలభై ఇల్లులు ఉంటాయి, జనాభా మూడు వందలు దగ్గర ఉంటారు. అయినా వాళ్ళందరికీ ఈ ఊట నీరు సరిపోతుందంటే ఈ ఈ ఊట యొక్క ప్రత్యేకత అంత బాగుంటుంది. ఇంకొన్ని గిరిజన గ్రామాల గురించి తెలుసుకునే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఊట పరిస్థితి. ఇంకా ఈ ఊట నీరు ఎక్కడికి వెళ్తాయి, ఏం చేస్తాయి అని మీకు డీటెయిల్గా చూపిస్తాను, రండి నాతో పాటు ఫ్రెండ్స్. అక్కడ నుంచి వచ్చిన ఊట అయితే మనకి చూడండి, స్నానాల కోసము ఇలా బంద్ ఏర్పాటు చేసుకున్నారు కదా, ఇది ఉపయోగపడుతుంది. ఇక్కడైతే మనకి వాటర్ తాగేయచ్చు, ఎందుకంటే మనకి ఊట నీరు అనేది చాలా బాగుంటుంది కనుక మనం డ్రింకింగ్ కూడా చేసేయచ్చు. చాలా బాగున్నాయి వాటర్. ఇక్కడ వాటర్ అయితే మనకి శీతాకాలం వచ్చినా ఎండాకాలం వచ్చినా మనకి చాలా చల్లగా ఉంటాయి. స్నానానికి కానీ నెక్స్ట్ తాగడానికి కానీ చాలా బాగుంటాయి. అయితే ఇది ఎల్ల ఎల్లవేళలు ఇలానే పోరుతూ ఉంటుంది, ఈకడం గట్రా ఉండదు ఫ్రెండ్స్. అక్కడ నుంచి మొదలైన వాటర్ వచ్చి చూడండి పంట పొలాలు చూడండి ఫ్రెండ్స్, మొత్తం పంట పొలాలే. మొత్తం పంట పొలాలకి అయితే మనకి సప్లై అవుతుంది. దగ్గరగా రెండు ఎకరాలు అనేసి ఉంటాయి. ఆ ఊట ఆధారంగానే ఈ పంట పొలాలు మొత్తం నీరు సప్లై అవుతుంటుంది. ఆ ఊటకి ఈ గ్రామ ప్రజలందరూ రుణపడి అయితే ఉన్నారు. ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి ఈ రెండు ఎకరాల భూమి దగ్గర వరకు కూడా ఆ వాటర్ అనేవి మనకి ఉపయోగపడతాయి. అయితే ఆ వాటర్ ఎక్కడ స్టోర్ చేసుకుంటారు ఆ మొత్తం నేను మీకు చూపిస్తాను, నాతో పాటు రండి ఫ్రెండ్స్. అక్కడ నుంచి వస్తున్న వాటర్ని అయితే చూడండి, ఈ ట్యాంకుల ద్వారా నిల్వ ఉంచుకొని వాడుకుంటుంటారు. ఇది ఫ్రెండ్స్ పరిస్థితి. కొన్ని గిరిజన గ్రామాలు కాదు, అన్ని గిరిజన గ్రామాలు కూడా ఇలానే గ్రావెల్ వాటర్ని యూజ్ చేస్తుంటారు. మరెన్నో కొత్త కొత్త వీడియోలు తెలుసుకోవాలంటే నా వీడియోని లైక్ చేయండి.